రైతు సోదరులు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది, మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ ఆగిపోతుంది. ఎందుకు అంటే విచ్చలవిడిగా కెమికల్స్ వాడుతున్నారు. ఇప్పుడు ఈ కాయ మీద ఎప్పుడు పెస్టిసైడ్ పడే ఉంటుంది. మరి ఫారిన్ పంపించినా ఎటు పంపించినా ఇది మనుషులు తినడానికే కదా, అందుకని ఎక్స్పోర్ట్ ఆగిపోతుంది. అందరూ రైతులందరూ కూడా ఆర్గానిక్ పద్ధతిలో మనం తినేయన్ని పండించి పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు 3-4 రోజులకి మందు కొడుతుంటే ఇది ఇంకెప్పుడు ఇంకా మందులో ఉన్నట్టే కదండి. ఇంకా ఇవన్నీ మనం అమ్ముతాం, మళ్ళీ అవన్నీ ప్యాక్ అయ్యి మన దగ్గరికే వస్తాయి కదా.
అంతే కదా, మన అంతే, మనం కూడా తింటాం కదా.
వరి మొక్కేసిన కానించి మొత్తం మందు నెలల్లోనే అది పెరుగుతుంటది. ఆ వరి ఎక్కడికి పోతున్నాయి? ఆ వడ్లన్నీ మరబట్టించి మళ్ళీ మన ఇళ్ళకే వస్తాయి బియ్యం రూపంలో. అవన్నీ ఎవరు తింటున్నారు? మనమే తింటున్నాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఆర్గానిక్ పద్ధతిలోకి రావాల్సిన అవసరం ఉంది. మనందరం వాడుకోండి, oils వాడుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి, పెట్టుబడులు తగ్గించుకోండి మీరు.